వెళ్తున్నాడేంటి, ఇతను పాపి అని తెలియదా? బయట వాళ్ళు కాదు, వినండి. ఎట్లా ఉందంటే క్రైస్తత్వం అంటే నేతి బీరకాయలో నెయ్యి ఉన్నట్టుంది. ఏమా యేసయ్యని వెంబడించి వెళ్తున్న వాళ్ళందరూ అంటున్నారు, పాపి కదా, పాపి అయిన జక్కయ్య ఇంటికి వస్తానంటున్నాడేంటి, పాపి అని తెలీదా అని ఏకకంఠంతో అందరూ సాక్ష్యం ఇస్తున్నారు. అవునా? జీవము కలిగిన దేవుడి కృపలో దేవుడు ఒక్క మాట మాట్లాడాడు, జక్కయ్య చెట్టు దిగు, నేడు నీ ఇంటికి నేను వస్తా. అవునా? ఇంకేం మాట్లాడలా, చెట్టు దిగాడు. వెంటనే అయ్యా నా ఆస్తిలో సగభాగం పేదలకు ఇస్తున్నా, ఎవరి దగ్గరైనా నేను అన్యాయంగా తీసుకుంటే దానికి గంతలుగా చెల్లించి మరలా వాళ్ళకి ఇస్తున్నా. వెంటనే దేవుడు అంటున్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇతని ఇంటికి రక్షణ వచ్చును. అర్థమైందా? అవునా? అవునా? ఈ సాక్ష్యాన్ని బట్టి అర్థం ఏంటి? ఈ సాక్ష్యాన్ని బట్టి అర్థం ఏంటి? వచ్చిన వాళ్ళందరూ అంటున్నారు ఏమని, పాపి అయిన జక్కయ్య ఇంటికి వెళ్తాడా, పాపి అయిన జక్కయ్య ఇంటికి వెళ్తాడా అంటున్నారు. అవునా? దేవుడు నీ ఆస్తిని అమ్మి బీదలకి ఏం చెప్పలా. దేవుడు మాట్లాడిన మాటను బట్టి, అంతరంగంలో వచ్చిన మార్పును బట్టి అంటున్నాడు, నా ఆస్తిలో సగభాగం బీదలకి ఇచ్చేస్తా, ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే వాళ్ళకి నాలుగు రెట్లు కలిపి చెల్లిస్తా అనగానే దేవుడు అంటున్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇతని ఇంటికి రక్షణ వచ్చును. అవునా? అవునా? ఉన్నోళ్ళందరూ ఏమవుతారు ఇప్పుడు? ఉన్నోళ్ళందరూ యేసుని వెంబడించే వాళ్ళేగా. వాళ్ళు ఎలా ఉన్నారు? ఆ యేసునైతే వెంబడిస్తున్నారు, కానీ యేసు కోరుకున్న జీవం మాత్రం వాళ్ళలో లేదు. అవునా? జీవం కలిగిన దేవుడి కృపలో జక్కయ్య తీసుకున్న నిర్ణయం, దేవుడితో మాట్లాడిన మాటను బట్టి పాపి పాపి అని కూడి వచ్చిన ఎముకల గూడుగా ఉన్న వాళ్ళందరి మీద కూడా సృష్టికర్త అయిన దేవుడి కృపలో జక్కయ్య ఒక సాక్ష్యం ఇస్తున్నాడు. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచించేదా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచించేదా. మండే అగ్నెల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, నన్ను తాకుమా.